Welcome to R L thirteen news. అమ్మ వాసవి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నూతన కమిటీ ప్రమాణ స్వీకారం. మానవ సేవే మాధవ సేవ అనే సంకల్పంతో అమ్మ వాసవి సేవా ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందని ట్రస్ట్ చైర్మన్ వరదకృష్ణ అన్నారు. పాతగాజువాక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయ ప్రాంగణంలో వాసవి సేవా ట్రస్ట్లో సుమారు నూట ఇరవై మూడు మంది సభ్యుల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నూతన కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ, ఈ ట్రస్ట్ నిరుపేద ప్రజలకు సేవలు చేయాలనే సంకల్పంతో ఏర్పాటు చేయడం జరిగిందని, ట్రస్ట్ ద్వారా ప్రతి నెల ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తామని, మా ట్రస్ట్ని అవసరమైన వారు వినియోగించుకోవాలని వారు కొనియాడారు. నూతన కమిటీ సభ్యులు అధ్యక్షులు శ్రీ బొగ్గారపు తాతాజీ, chairman Varadakrishna, working chairman Shri Varadakasi Viswanath, vice chairman Shri Bellala Pentababu, adviser board P P S Nageswararao, Gunda Sriramulu, Boddu Krishnarao, Uda Varalasetti, Uda Venkata Srinivasarao, Kondababu, Gunisetti Appala Satyanarayana Gupta, general secretary Karnati Madhusudan Shetty, joint secretary Bachu Appalaraju, treasurer Paluri Harsha, co treasurer Varada Venkata Satya Kameswararao, E C members Namburu Subbarao, Kesarapu Subbarao, Kattamuri Ravi, Chebolu Srinivasarao, Chegu Rangarao, Vakkalagadda Ramakrishna, Nagu Malla Prapoji ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ రంగాచారి నూతన సభ్యులందరికీ ఆశీర్వచనం అందించారు.
ఈ సేవా ట్రస్ట్ యొక్క కీర్తి ప్రతిష్టలను మరింతగా పెంపొందించి సేవలు విస్తారం చేయడానికి.
వాసవి ఈరోజు అమ్మ వాసవి సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో నన్ను సభ్యులందరూ ఏకగ్రీవంగా చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే క్రిందసారి కూడా మేము చేసే కార్యక్రమాలు సభ్యులందరూ సహకారంతో, అందరూ ఉత్సాహంతో, ఉల్లాసంతో మాకు సేవలు అందించారు, సహకరించారు. అలాగే ముందు ముందు కూడా ఈ యొక్క సంవత్సరం కూడా అందరూ ట్రస్ట్కి సహకరించండి, సేవ చేయండి, సేవలు అందించండి. అలాగే కింద సంవత్సరం మనం చేసినటువంటి కార్యక్రమాలు డెబ్బై ఆరు సేవా కార్యక్రమాలు చేసాం. డెబ్బై ఆరు కుటుంబాలకి, మరి ఆర్యవైశ్య కుటుంబాలకి రెండు నెలలు సరిపడా నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. అలాగే చనిపోయిన వారికి వాటర్ బాటిల్ కూడా ఒక ముప్పై ఐదు నుంచి నలభై మంది వరకు కూడా మరి ఇవ్వడం జరిగింది. అలాగే ఫ్రీజర్ బాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మొన్న ఒకరు రీసెంట్గా చనిపోతే వాళ్ళకి పోలీసెట్టి సూర్యనారాయణ గారి ధన సహాయంతో భోజనాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మొన్న ఒకరికి హాస్పిటల్లో సా మనుషులు అందుబాటులో లేరని కా లేరని మన స- ట్రస్ట్ సహకారం కోరారు. వాళ్ళు కూడా మన వరద కాశీ విశ్వనాథ్ని పంపించడం జరిగింది. అలాగే మన కార్యక్రమాలు చాలా ఉజ్వలంగా జరుగుతున్నాయి. ఇక ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు రూపొందిస్తున్నాం. అలాగే మన ట్రస్ట్ ద్వారా చేసే కార్యక్రమాలు ఏంటంటే, మన సిద్ధేశ్వరం ఆ, మన ఎంపీపీ స్కూల్లో గాంధీ గారి విగ్రహం ఎండలో ఎండిపోతుంటే ఆ స్కూలు యాజమాన్యం మన ట్రస్ట్ని సంప్రదించారు. మన ట్రస్ట్ సభ్యులందరూ కూడా మనం ధన సహాయంతో షెడ్ నిర్మించడం జరిగింది. అలాగే అదే స్కూల్లో ఒక మంచి విద్యార్థిని సరిగా ఆ, దృష్టి ఆనక ఆ పిల్ల కళ్ళద్దాలు కావాలని మా యాజమాన్యం కోరడం జరిగింది. ఆ పాపకు కూడా కళ్ళద్దాలు ఇవ్వడం జరిగింది. అలాగే మనం ఇంకోటి కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే అవన్నీ చెప్పడం కూడా సమయభారం ఉంది. ఇప్పుడు మరో సందర్భంలో చెప్పుకుంటాం. అలాగే మన కమిటీ గురించి, నూతన కమిటీ గురించి మన కార్పొరేట్ మహేష్ గారు మాట్లాడుతారు. మిగతా సభ్యులు కూడా మాట్లాడాల్సి ఉంది. మరి వైస్ చైర్మన్ గారు, మరి మా
వాసవి సేవా ట్రస్ట్ ఏదైతే చెప్పిందో అదే చేసింది. ఈ రోజు సంవత్సరంన్నర కాలం అయిన తర్వాత నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఆ నూతన కమిటీని ఈ రోజు ప్రకటించడం జరిగింది. వాళ్ళచే ప్రమాణ స్వీకారం కూడా చేయించడం జరిగింది. నూతన కమిటీగా శ్రీ గౌరవ అధ్యక్షులుగా శ్రీ బొగ్గారపు తాతాజీ గారిని, అలాగే చైర్మన్ గా శ్రీ వరద కృష్ణ గారిని, స- వర్కింగ్ చైర్మన్ గా శ్రీ వరద కాశీ విశ్వనాథ్ గారిని, అలాగే వైస్ చైర్మన్ గా శ్రీ బెల్లాల పెంటబాబు గారిని ఈ తీర్మానం చేయడం జరిగింది. వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అలాగే ఎగ్జిక్యూటివ్ కమిటీగా, అదే ముఖ్య సలహాదారులుగా శ్రీ పిపిఎస్ నాగేశ్వరరావు గారిని, అలాగే గుండా శ్రీరాములు గారిని, ఓడా వరాల శెట్టి గారిని, ఓడా వెంకట శ్రీనివాస్, ఓడా కొండబాబు గారిని, శ్రీ గునిశెట్టి అప్పల సత్యనారాయణ గారిని ముఖ్య సలహాదారులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే బొడ్డి కృష్ణారావు గారిని కూడా ముఖ్య సలహాదారుగా తీసుకోవడం జరిగింది. వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే జనరల్ సెక్రటరీగా శ్రీ కర్ణాటక మధుసూదన్ శెట్టి గారిని, జాయింట్ సెక్రటరీగా శ్రీ బొచ్చు అప్పలరాజు గారిని, ట్రెజరర్ గా శ్రీ పాలూరు హర్ష గారిని. ఎందుకంటే ఈరోజు గొప్ప విశేషమైన రోజు అండి. హర్ష గారే మన సిఐగా ఆయన చేస్తూ మన సంస్థకి క్యాషియర్ గా ఉండడం మన సంస్థ ఎంతో గొప్ప దినమని మరోసారి తెలియజేసుకుంటున్నాను. అలాగే కో ట్రెజరర్ గా శ్రీ వరద వెంకట సత్య కామేశ్వరరావు గారిని, అలాగే ఈసీ మెంబర్స్ గా శ్రీ నంబూరు సుబ్బారావు గారిని, శ్రీ కేసర్ సుబ్బారావు గారిని, శ్రీ కట్టమూరి రవి గారిని, శ్రీ చేబోలు శ్రీనివాసరావు గారిని, శ్రీ చేదు రంగారావు గారిని, శ్రీ వక్కలగడ్డ రామకృష్ణ గారిని, నాగమల్ల ప్రభోజీ గారిని ఈ కమిటీలో తీసుకోవడం జరిగిందండి. ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మనస వాచ కర్మణ మా పని పంట ముఖ్యం, సంస్థ ముఖ్యం అని ప్రమాణం చేసి ముందుకు వెళ్తున్నారు. ఈ నూతన కమిటీ రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమాలు ఈ గాజువాక ప్రజలకే కాకుండా ఈ రాష్ట్రంలో అందరికీ సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన కమిటీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలండి. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మేము అందరూ ప్రమాణ స్వీకారం చేయించాము కాబట్టి మనం పదవి తీసుకో తీసుకున్నామని మనం నిర్లక్ష్యం లేకుండా ఈ ఈ అమ్మ వాసవి ట్రస్ట్కి మన సభ్యులందరూ సహకారం చేయాలి. సహకారం ఆర్థికంగా కానీ మామూలుగా పనిచేయడానికి కానీ ముందుకు రావాలి. పదవి తీసుకొని పదవికి వెన్ను తేవాలని నేను కోరుచు జై వాసవి.